నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. M L C Nagababu గారు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పబ్లిక్ మీటింగ్లో ఆయన మాట్లాడినటువంటి ఉపన్యాసము పెద్ద కాంట్రవర్షియల్గా మారిపోయింది. ఆయన కాంట్రవర్షియల్ స్పీచెస్కు కేర్ ఆఫ్ అడ్రస్సే naagababu గారు. అంటే రాబోయే రోజుల్లో ఆయన ఆయన నోటి నుంచి ఆనిముత్యం ఎన్ని ఆనిముత్యాలు వినవలసి వస్తుందో చూద్దాం మనం. ఈ పిఠాపురం సభలో జనసేన ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆయన స్పీచ్ ఇచ్చినటువంటి స్పీచ్ ఏ విధంగా ఉందంటే, పిఠాపురంలో జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారు విజయం సాధించారంటే అందుకు కారణము జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ pavankalyan గారు ప్రధాన కారణం. తర్వాత కారణం ఎవరంటే జనసేన సైనికులు, అభిమానులు, తర్వాత పిఠాపురం ప్రజలు. వీరందరి సహకారం వల్ల జనసేన పార్టీ అధ్యక్షులు pavankalyan గారు అక్కడ ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయ్యి ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రిగా అవటం కారణమైంది. కానీ వేరే ఎవరైనా pavankalyan గారు ఇక్కడ పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఎన్నికవ్వటము మేమే కారణము అని అనుకుంటే అది వారి కర్మ అన్నారు. అది ఎవరికి, ఎవరిని ఉద్దేశించి? పిఠాపురం వర్మ వర్మ గారిని. pavankalyan గారు అంతకుముందు ఏమన్నారంటే, ఎన్నికైన సందర్భంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత గెలు గెలిచిన తర్వాత వర్మ గారిని పక్కన పెట్టుకుని వర్మగారి వల్ల సహకారంతో వర్మగారి సహకారంతోనే పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచానని pavankalyan గారే స్వయంగా ప్రకటించారు. మరి ఇప్పుడేమో naagababu గారు ఆ విధంగా కామెంట్ చేశారు ఆవిర్భావ సందర్భంగా పిఠాపురం పబ్లిక్ మీటింగ్లోనే. దానికి కారణం ఏమంటే, pavankalyan గారు నెగ్గడానికి కారణమైనటువంటి పిఠాపురం వర్మ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి ఉండాల్సింది. ఆయనను పక్కన పెట్టి ఆయనకు ఆయనను ఆయనకు అన్యాయం చేసి వర్మగారు పిఠాపురం వర్మగారికి అన్యాయం చేసి pavankalyan గారి సోదరుడైనటువంటి naagababu గారికి ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ స్థానం ఇచ్చి టికెట్ ఇచ్చి ఎమ్మెల్సీగా చేశారని కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. భావం ఉంది కొంతమందిలో. అందుకు దాన్ని కవర్ చేసుకోవడం కోసం naagababu గారు ఈ విధమైనటువంటి కామెంట్ చేశారు పిఠాపురంలో. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి లేదా అధికార కూటమి పార్టీకి chandrababu నాయుడు గారికి మరిన్ని సమస్యలు ఎదురు కావచ్చు. ఎందుకంటే ఆయనకి ఎక్కడైనా ఇబ్బంది అని అనిపిస్తే, ఆయనకు ఏదైనా కష్టం అని అనిపిస్తే టక్కమని కామెంట్ చేసేసేటువంటి స్వభావం కలిగినటువంటి నాయకుడు నా ఎమ్మెల్సీ naagababu గారు.
అందుచేత తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఆలోచించుకుని naagababu గారిని కా నాగ naagababu గారితో చర్చించేటప్పుడు కానీ, ఆయనతో మాట్లాడేటప్పుడు కానీ, ఎవరి మీదైనా జనసేన మీద నాయకుల మీద కామెంట్ చేసేటప్పుడు ఏమైనా ఇబ్బందికరమైనటువంటి సన్నివేశాలు ఎదురైనప్పుడు ఆ మాటలు కనుక వచ్చినట్లయితే వెంటనే కౌంటర్ ఇచ్చేస్తారు naagababu గారు. దానివల్ల జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తాయా రావా అనేది ఎక్కడ ఆలోచించరు ఆయన. కౌంటర్ వేయటమే ఆయనకి తెలిసింది. ఇప్పుడు పిఠాపురంలో ఉన్నటువంటి వర్మ గారి అభిమానులంతా, తెలుగుదేశం అభిమానులంతా ఆటోమేటిక్గా జనసేనకు, జనసేన సైనికులకు, జనసేన అభిమానులకు కొంత దూరం గ్యాప్ పెరిగిపోతుంది. ఆల్రెడీ ఆల్రెడీ కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు వర్మ గారు. ఇప్పుడిప్పుడే సర్దుకుంటున్నారు. ఈ సర్దుకుంటున్నటువంటి సందర్భంలో వర్మ గారి మీద వారి కర్మ అని కామెంట్ చేయగానే గ్యాప్ మరింత పెరిగిపోతుంది. జనసేన పార్టీతో సన్నిహిత సఖ్యతను ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశము వర్మ గారికి లేకుండా చేసేశారు naagababu గారు. ఇటువంటి స్పీచ్ ఇచ్చేటప్పుడు naagababu గారు కూడా ఆలోచించుకోవాలి. తన పార్టీ నాయకు అధ్యక్షులు జగ pavankalyan గారికి కానీ, ఆ పార్టీ కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం అభిమానుల మధ్య, జనసేన పార్టీ అభిమానుల మధ్య ఏమైనా గ్యాపులు పెరుగుతాయా అని ఆలోచించుకుని మాట్లాడుతూ ఉంటే భవిష్యత్తులో naagababu గారికి మంచి జరుగుతుంది. లేదా ఇటువంటి కాంట్రవర్షియల్ స్పీచెస్ ఇస్తే తెలుగుదేశానికి జనసేనకు మధ్య గ్యాప్ రోజు రోజుకు పెరిగిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పిఠాపురంలో నెగ్గే వరకు వర్మగారు అన్నారంట, నెగ్గిన తర్వాత వర్మగారు మీ కర్మ అన్నారట. ఈ స్లోగన్ ఎక్కువ వైరల్ అవుతుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.